నమస్కారం ఫ్రెండ్స్. మన జీవితం నాశనం అవడానికి ఎప్పుడూ బయటి వ్యక్తులే కారణం అనుకుంటాం. కానీ నిజం చెప్పమంటారా? మన పతనం మన మెదడు నుండే మొదలవుతుంది. మనకు తెలియకుండానే మనం కొన్ని మానసిక అలవాట్లకు బానిసలైపోతాం. అవి మనల్ని లోలోపల ఒక చెదపురుగులా తినేస్తుంటాయి. మీరు ఎంత కష్టపడినా విజయం దక్కడం లేదా? ఎప్పుడూ ఏదో తెలియని అసంతృప్తి మిమ్మల్ని వెంటాడుతోందా? అయితే మీలో ఈ ఏడు భయంకరమైన మానసిక అలవాట్లు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి మీ జీవితాన్ని ఎలా నాశనం చేస్తున్నాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఆ అలవాట్లేంటో, వాటిని ఎలా వదిలించుకోవాలో ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిది, అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్. ఫ్రెండ్స్, గతాన్ని తలుచుకుని బాధపడటం లేదా భవిష్యత్తు గురించి భయపడటం, ఈ రెండూ మీ ప్రస్తుత కాలాన్ని విషతుల్యం చేస్తాయి. అతిగా ఆలోచించడం వల్ల మీలో నిర్ణయాత్మక శక్తి తగ్గిపోతుంది. రెండవది, ఇతరులతో పోల్చుకోవడం, సోషల్ కంపారిజన్. సోషల్ మీడియాలో ఇతరుల ఫోటోలు చూసి వారి జీవితం బాగుంది, నాది బాలేదు అని పోల్చుకోవడం మీ ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తుంది. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు అని గుర్తుంచుకోండి. మూడవది, ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడడం, సెల్ఫ్ క్రిటిసిజం. నేను దీనికి పనికిరాను, నాకిది రాదు అని మీకు మీరే చెప్పుకోవడం వల్ల మీ మెదడు దాన్ని నిజమని నమ్ముతుంది. మీమీద మీకే నమ్మకం లేకపోతే ప్రపంచం మిమ్మల్ని ఎలా నమ్ముతుంది? నాల్గవది, గతాన్ని పట్టుకొని వేలాడటం, లివింగ్ ఇన్ the past. ఎవరో మిమ్మల్ని మోసం చేశారని లేదా ఏదో ఓటమి ఎదురైందని దాన్నే తలచుకుంటూ కూర్చుంటే కొత్త అవకాశాలు మీకు కనిపించవు. ఐదవది, నో చెప్పలేకపోవడం, పీపుల్ ప్లీజింగ్. అందర్నీ సంతోషపెట్టాలని చూస్తూ మీ అవసరాలను పక్కన పెట్టకండి. దీనివల్ల మీ మీద మీకు గౌరవం తగ్గిపోతుంది. ఆరవది, మార్పును చూసి భయపడటం, ఫియర్ ఆఫ్ చేంజ్. కంఫర్ట్ జోన్లోనే ఉండిపోవాలి అనుకోవడం మీ ఎదుగుదలను ఆపేస్తుంది. మార్పు ఎప్పుడూ కొత్త అవకాశాలను తెస్తుంది. ఏడవది, ఫిర్యాదు చేసే మనస్తత్వం, కంప్లైనింగ్ మైండ్సెట్. ఎప్పుడూ ఏదో ఒక సమస్య గురించి ఫిర్యాదు చేస్తూ ఉంటే మీ మెదడు పరిష్కారాల గురించి ఆలోచించడం మానేస్తుంది. ఇది మిమ్మల్ని ఒక నెగటివ్ పర్సన్గా మార్చేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ ఏడు అలవాట్లు ఒక సైలెంట్ కిల్లర్ లాంటివి. వీటిని ఇప్పుడే గుర్తించి మీ జీవితం నుండి తరిమికొట్టండి. మన ఆలోచనలే మన ప్రపంచాన్ని నిర్మిస్తాయి. ఈ అలవాట్లల్లో మీలో ఏవి ఉన్నాయో నిజాయితీగా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ మానసిక ఆరోగ్యం గురించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.